కూడా
నేను 3 కులాల తరపున వకాల్తా పుచ్చుకొని మాట్లాడుతున్నా మిమ్మల్ని.
ఈ 3 కులాలు కాదండి.
క్రిస్టియన్, హిందూ, ముస్లిం తరపున మాట్లాడుతున్నా నేను.
ఈ మతాలు ఒక నిమిషం ఆగండి. ఇవి అందరూ కలిసి
నేనెందుకు రెచ్చగొడతా? అందరూ కలిసి ఉండాలి. అందరూ హ్యూమానిటీతో ఉండాలి అనేది నేను చెప్తున్నా.
నేను ఒక మాట చెప్తున్నా ఫైనల్‌గా.
ఆ!
నేను ఇప్పుడు ఒక హిందువుగా శ్రీకృష్ణుడిని పూజించుకుంటున్నా.
హ్మ్.
మీరు కృష్ణుడుగా మీరు పూజించే యేసు దేవుడే.
హ్మ్.
మీరు పూజించే యేసు దేవుడిని నేను గౌరవిస్తాను.
హ్మ్.
మరి నేను పూజించే దేవుడు కృష్ణుని మీరు గౌరవిస్తారా అని చెప్పేసి పాస్టర్‌ను అడగమని చెప్పండి.
హ్మ్.
మేము మీరు యేసు ప్రభువుని పూజించుకోండి. బైబిల్‌ను ఫాలో అవ్వండి. బట్ మీరు మీ కుటుంబం అందరూ హ్యాపీగా సంతోషంగా ఉండండి. మంచి మనుషులుగా జీవించండి అని చెప్పి నేను చెప్తా.
హ్మ్.
మరి వాళ్ళు నేను రాముని, కృష్ణుని పూజించుకుంటూ ఉంటానండి. మరి నేను వాళ్ళు ఒక్క మాట చెప్పమని చెప్పండి.
హ్మ్.
మీరు కృష్ణుని పూజించుకున్న, రాముని పూజించుకుంటా చెప్పమని చెప్పండి ఒకసారి.
అంటే ఎవరైనా నమ్మిన సిద్ధాంతం మీద ఉంటారు గదా!
ఏ నమ్మిన సిద్ధాంతం అది మూఢనమ్మకం అంటుంటే నేను.
ఎవరైనా సరే, ఏదైనా సరే వాళ్ళు బైబిల్ ఏం చెప్తుందో వాళ్ళు అది ఫాలో అవుతారు.
ఆ! తప్పది. ఆ ఫాలో అవ్వడం తప్పంటున్నా.
భగవద్గీత ఏది చెప్తుందో హిందువులు అది ఫాలో అవుతారు.
కాదు. నేనే
ఖురాన్ ఏం చెప్తుందో ముస్లింలు అది ఫాలో అవుతారు తప్ప, వాళ్ళ ప్రామాణిక గ్రంథాలేంటి?
ఫాలో అయ్యేసి
ఏ కులాలకైనా, ఏ మతాలకైనా ఇప్పుడు ముస్లింలకి ప్రామాణిక గ్రంథం ఏంటి? ఖురాన్.
హ్మ్.
హిందూకి ఏది? భగవద్గీత అంటారు. ఆ!
హ్మ్. హ్మ్.
క్రైస్తవులకి బైబిల్.
హ్మ్.
వాళ్ళు ఏదైతే చెప్పిందో గ్రంథాలు అదే ఫాలో అవుతారు.
హ్మ్. తప్పది. తప్పు, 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 తప్పు.
గ్రంథాల్లో లేనిది చెప్పలేరు కదా! ఆ! తప్పు.
హిందూ మతమైనా నిజమేంటంటే ఇప్పుడు ఈ గ్రంథాలు మానవత్వ విలువలో ఉందా?
నిజమేంటో మీరు చెప్పండి మరి. ఆ! హ్మ్.
అందరిని సమానంగా చూసే విధంగా ఉందా?
హ్మ్.
దేవుడికి ఉన్నటువంటి లక్షణాలేంటి? ఏ దైవమైనా ఒకే విధంగా పూజించే భావన కానీ ఉందా లేదా అనేది మీరు ఆలోచించండి.
హ్మ్. హ్మ్.
బంగ్లాదేశ్‌లో జరిగినటువంటి సంఘటన ఏంటి హిందువుల మీద? వాళ్ళ మెజారిటీ పెరిగితే ఇప్పుడు ఈ 2 మతాలలో ఏ 2 మతాల మెజారిటీ పెరిగినా కూడా ఇప్పుడు మీరు నేను మాట్లాడుకుని కూడా మనం ఉండం. ఈ చట్టాలు, రాజ్యాంగాలు ఇప్పుడు భారతదేశము మీరు ఇప్పుడు పాకిస్తాన్ సెక్యులర్ దేశమా?
హ్మ్.
ముస్లిం దేశమా?
హ్మ్.
బంగ్లాదేశ్ సెక్యులర్ దేశమా? ముస్లిం దేశమా?
హ్మ్.
అక్కడ హిందువులు ఉన్నారు కదా! క్రిస్టియన్స్ ఉన్నారు కదా! కానీ ఇస్లాం దేశం ఎలా అయింది? ఒక మతపరంగా ఆ దేశం ఎలా డిక్లేర్ అయింది?
హ్మ్. సెక్యులర్ అంటే అర్థం తెలుసా మీకు?
చెప్తున్నా అన్ని మతాలు కలిసి ఉంటున్నాయి.
మీకు సెక్యులర్ అంటే అర్థం తెలుసా?
అన్ని మతాలు కలిసి ఉంటాయి. అందరూ కలిసిమెలిసి జీవించాలని సెక్యులరిజం.
హ్మ్.
నేను ఒప్పుకుంటా. ఇవి ఎప్పుడుంటుంది సెక్యులరిజము? ఈ దేశంలో సెక్యులరిజం ఎప్పటి వరకు ఉంటుందంటే ఈ దేశంలో హిందువులు మెజారిటీ ఉన్నంత వరకే.
హ్మ్.
ఈ 2 మతాలు మెజారిటీ పెరిగితే ఇది క్రైస్తవ దేశంగా ఈ ప్రపంచం మొత్తంలో ఏకైక సెక్యులర్ దేశం మన భారతదేశమే.
హ్మ్. హ్మ్.
అమెరికా క్రిస్టియన్ దేశం, ఆస్ట్రేలియా క్రిస్టియన్ దేశం, పాకిస్తాన్ ముస్లిం దేశము, బంగ్లాదేశ్ ముస్లిం దేశము.
హ్మ్. హ్మ్.
మతాల పరంగా దేశాలు డివైడ్ అయినాయి ఇప్పుడు ఈ రోజుల్లో.
పూర్వకాలపు పూర్వకాలపు ఈజిప్టో, ఇటలీ దేవుడనుకుంటా.
హ్మ్.
ఈజిప్ట్ దేవుడనుకుంటా.
హ్మ్.
ఆటం అని ఉంటాడు.
హ్మ్.
సేమ్ ఇప్పుడు శివుడు ఎలా అయితే ఉన్నాడో మెడలో పాము వేసుకొని, చేతిలో పట్టుకొని, త్రిశూలం పట్టుకొని, ఇక్కడ వరకే ఆ క్లాత్ ఏదైతే ఉందో అది ఆటం దేవుడుగా పూర్వకాలంలో వాళ్ళు ఈజిప్ట్ దేవుడుగా కొలుస్తారు.
హ్మ్. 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 ఓకే.
సేమ్ ఆర్య బ్రాహ్మణులు దాన్ని కాపీ చేసి శివుడుగా అవతారంలాగా చూపించారు.
హ్మ్. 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 హ్మ్.
తెలుసా మీకు దీని మీద ఏమన్నా అవగాహన ఉందా?
నాకంతగా అవగాహన లేదండి. ఈ ఆర్య సమాజం వీటన్నిటి గురించి నాకు కొంతవరకు తెలుసు కానీ నాకు పూర్తిగా అయితే అవగాహన లేదు.
అవగాహన లేదు. అవగాహన లేదు. అవగాహన లేదు.
లేదు.
హ్మ్.
నేనేంటంటే అండి, నేను చేసే ముఖ్యంగా ఏంటంటే, ఈ క్రైస్తవ మతంలోకి వెళ్తే జరగబోయే అనార్థాలు అనే విషయాలు మాత్రమే తెలియచేసి అలర్ట్ చేస్తాను. నేను చెప్పిన వాళ్ళు కూడా, నేను చెప్పి విన్న తర్వాత కూడా క్రైస్తవంలో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు కదా!
చాలామంది
నేను
బైబిల్ని భూత పుస్తకం లాగా మాట్లాడుతున్నారు.
అవును.
దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఖచ్చితంగా అది భూత పుస్తకమే.
ఎట్లా అవుతుంది?
నేను మీకు కొన్ని రిఫరెన్స్ ఇస్తాను.
తీయించండి.
ఇవన్నీ రిఫరెన్స్ మీరు చదివితే, నేను ఇక్కడ భూత పుస్తకం అని చెప్పి నేను ఇక్కడ ఎందుకు అనట్లేదంటే, చాలా మంది క్రైస్తవులు కూడా ఈ వీడియోలు, ఇంటర్వ్యూలు చూస్తారు కాబట్టి వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయి కాబట్టి నేను అనట్లా. నేను నా ఛానల్లో సేఫ్గా హ్యాపీగా అనగలను. ఎందుకంటే ఇది ఇలాంటి వచ్చిన బైబిల్లో కొన్ని బూతులున్నాయి.
బైబిల్ భూత పుస్తకమని మీరు డిక్లేర్ చేశారు.
మాట్లాడుకోవడానికి
అవి ఎవరు చేశారు? మనుషులు చేశారా? దేవుళ్ళు చేశారా?
దేవుడే చేసించాడు. నీ దేవుడైన యెహోవా నేను సెలవిచ్చుచున్నదేమనగా నీ చెరు భార్య తీసి వాళ్ళకి అప్పగింతును.
దేవుడు చేశారా? బైబిల్లో మీరు ఏదైతే భూతుంది అని చెప్పి అంటున్నారో అవి మనుషులు చేశారా? దేవుడు చేశారా అనేది నా ప్రశ్న.
దేవుడే చేయించాడు.
దేవుడే చేయించాడు.
దేవుడే చేయించాడు. నీ నీ యెహోవా నేను సెలవిచ్చుచున్నదేమనగా, కాబట్టి నీకు అవమానం కనబడునట్లు నేను నీ బట్టల చెంగును మీ ముఖం మీదకి ఎత్తుచున్నాను. ఇది యెహోవా, బైబిల్ దేవుడు యెహోవా చేసినది. ఒకళ్ళ భార్యలు తీసుకొచ్చి ఇంకో దగ్గర పడుకోబెట్టడము, అమ్మ, అక్క, చెల్లి, బాయ్ వరుస లేకుండా సంబంధించినటువంటి ఎన్నో నేను ఇచ్చాను. లోతేమో నీతిమంతుడు. ఆ లోతేమో కూతుర్లతో గర్భం చేస్తాడు. ఏమనంటే మత్తు పదార్థము తాగిన మైకం అంటారు. ఎవరికి ఎంత తాగినా కూడా భార్య ఏందో, అమ్మ ఏందో, చెల్లి ఏందో ఎవరికైనా మినిమం సెన్స్ ఉంటది.
శివుడు పార్వతీదేవితో
అది మీరు వాళ్ళని అడగండి అంటున్నా. హిందూ గ్రంథ
సంభోగం చేస్తున్నప్పుడు అగ్ని వచ్చి చూస్తాడు. అప్పుడు పార్వతీదేవి సిగ్గుపడుతూ నిరాశతో వెళ్తుంది. శివుడు తన వీర్యం యోనిలో వదిలేటప్పుడు అగ్ని ఆటంకం కలిగించే విధంగా చేశాడని తన వీర్యం అగ్ని నోటిలో శివుడు వదిలివేశాడు. దీనికి సమాధానం చెప్పండి.
అది హిందువులను అడగండి. అది హిందూ గ్రంథాల గురించి కాదు.
ఇకపోతే నువ్వు హిందూ ధర్మాన్ని ప్రచారం చేస్తున్నావు కదా, తెలుసుకోవాలి.
హిందూ గ్రంథాల గురించి తెలిసిన వాళ్ళు అడగండి. నేను ఇక్కడ దైవాన్ని ప్రచారం చేయట్లేదు.
నువ్వు తెలుసుకోవాలి. దేవుళ్ళలో ఇంద్రుడు గౌతమ మహర్షి భార్య అయిన అహల్యను మానభంగం చేశాడు.
హ్మ్.
రామాయణం.
హ్మ్.
జలంధరుని చంపేందుకు జలంధరుని భార్య అయిన స్కంద విష్ణుచే మానభంగం చేయబడింది. శివపురాణం.
హ్మ్.
శంఖచూడుని భార్య అయిన తులసి శివునిచే మానభంగం చేయబడింది. బ్రహ్మ వైవర్త పురాణం.
హ్మ్.
ఆ బ్రహ్మ తన సొంత కూతురుని మానభంగం చేశాడనే అభియోగంతో అతన్ని పూజార్హత నుండి తొలగించడం జరిగింది. భాగవత పురాణం.
హ్మ్. ఒక నిమిషం ఆగండి చెప్తా.
బ్రహ్మ తన పుత్రిక అయిన సరస్వతిని పరిణామాడు బ్రహ్మ పురాణం.
ఆగండి. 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 ఓకే.
మరి ఈ గ్రంథాల్లో కూడా ఉంచుకొని మీరు ఎదుటి గ్రంథాలని ముస్లిం క్రైస్తవులను ఎలా మీరు క్రిటిసైజ్ చేస్తారు?
అయిపోయింది. ఒక నిమిషం. ఒక నిమిషం. ఒక నిమిషం ఆగండి. నేను ఆ గ్రంథాలు తీసుకొని
ఇవన్నీ నేను అనేవి నా సొంత మాటలు కాదు ఇవి.
హ్మ్.
ఇవన్నీ రామాయణం, శివపురాణం, బ్రహ్మపురాణం, దేవి భాగవతాల్లో, హరివంశం, విరుక్తం, మహాభారతం, హరివంశం వీటిల్లో పొందుపరిచినటువంటి ఆ గ్రంథాల్లో ఉన్నటువంటి నేను చదివి వినిపించా.
హ్మ్. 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 అవి ఒక నిమిషం ఆగండి. ఓకే. ఒక నిమిషం ఆగండి. ఓకే. అయిపోయింది కదా! క్లియర్ అయిపోయింది కదా! నేను చెప్తాను వినండి. మీరు అవి ఆ గ్రంథాలు ఒక నిమిషం ఆగండి సార్.
వాళ్ళని అడగాలంటే ఎవరిని అడగాలి? ఎవరిని అడగాలి?
ఒక నిమిషం చెప్పేది వినండి. ఇప్పుడు కొంతమంది హిందుత్వ పండితులు చాలా మంది లేరా? గురువులు ఉన్నారు కదా! వాళ్ళు మీరు కూర్చోబెట్టి అడగండి. వాటన్నిటికి మీ ప్రతి ఒక్క దానికి ఒక గంటలో ఆ సమాధానం వచ్చేది కాదు. వాళ్ళు చెప్తారు. నాకు తెలియదు అది ఫస్ట్. సెకండ్, ఇప్పుడు ఇవన్నీ నేను అవన్నీ కూడా బూతులను నేను ఒప్పుకుంటా. బూతులు. మీరు ఏవైతే చెప్పారో మీరు చెప్పిన దాని ప్రకారం బూతులు. ఇప్పుడు నేను చెప్పింది బూతులని మీరు ఒప్పుకుంటారా?
బైబిల్లో మనుషులు చేసిన తప్పుల్ని డిస్క్రిప్షన్, ప్రిస్క్రిప్షన్ అంటే అర్థం తెలుసా మీకు?
నేను అదే చెప్తున్నానండి. నీ దేవుడైన యెహోవా నీకు ఇదో చూడు, నీకు అబద్ధము నమ్ముకొనుచు నన్ను మరచితివి గనుక ఇది నా వంతు, నా చేత నీకు కొలబడి మానము యెహోవా సెలవిచ్చుచున్నాడు. యెహోవా కాబట్టి నీకు మానం అవమానం కనబడినట్టు నేను జంగులు మీ ముఖం మీదకి ఎత్తుచున్నాను. ఇది పాస్టర్ అన్న అంటున్నారు. ఒకడు ఒక అమ్మాయిని రేప్ చేస్తే, ఒకడు ఒక అమ్మాయిని రేప్ చేస్తే, ఒకడు
పాస్టర్లు కూడా అనేది ఏంటంటే బైబిల్లో మనుషులు తప్పులు చేశారు, దేవుళ్ళు తప్పులు చేయలేదు. కానీ హిందూ గ్రంథాల్లో దేవుళ్ళే తప్పులు చేశారు కానీ అంటారు.
దేవుడు చేయించాడు అంటున్నా నేను. వాళ్ళకి తెలియదు. వాళ్ళు నా ముందు కూర్చోబెట్టండి, పాస్టర్ని తీసుకొచ్చి నా ముందు కూర్చోబెట్టండి. దేవుడు చేశాడా మనుషులు చేశాడా చూపిద్దాం.
అంటే ఇప్పుడు అంటే దేవుడు అంటే యేసుప్రభు దేవుడు అని మీరు ఒప్పుకుంటున్నారా?
దేవుడు ఇక్కడ ఎవరు? యెహోవా. బైబిల్ ప్రకారంగా యెహోవా దేవుడే, వీళ్ళ దేవుడే.
యెహోవా దేవుడు అని ఒప్పుకుంటున్నారు. దేవుడే మీకు. ఓకే.
ఈ బైబిల్ ప్రకారంగా యెహోవా దేవుడే.
ఓకే.
ఆయన దేవుడికి ఉండవలసిన లక్షణాలు లేవు, ఒక రాక్షసుకున్న లక్షణాలు ఉంటాయి. ఒకడు ఒక అమ్మాయిని రేప్ చేస్తే రేప్ చేసినోడు పాపం పోవాలంట. రేప్ చేసినోడు ఎవడైతే ఉన్నాడో వాడు ఒక గొర్రె పిల్ల తీసుకొచ్చి యెహోవా ముందు బలి ఇవ్వాలంట, వాడి పాపం పోతుందంట. అంటే ఒక ఆడపిల్ల మానాన్ని గొర్రె పిల్లతో పోల్చిండాడు.
అంటే మరి హిందువులు వెళ్ళి 3 సార్లు మునిగితే పాపాలు పోతాయా?
ఏది? నేను నమ్మను, నాకు తెలియదండి, నేను నమ్మను అది.
3 సార్లు మునిగితే పాపాలు పోతాయా? మీరు చెప్తున్నారు మరి అంటున్నారు కదా ఇప్పుడు గొర్రెపిల్ల రక్తం ఇస్తేనే పాపాలు పోతాయంటే హిందువులు వెళ్ళి ఆ కుంభమేళాలోనూ ఇంకొకరు 3 సార్లు పుణ్యస్నానం చేసి చేసిన పాపాలన్నీ పోతాయా?
నేను నమ్మను. పాపం అనేది ఒకటి పోదు. వాళ్ళు మోక్షం పాపం ఎట్లా పోతుందంటే
మరి పాపం ఎట్లా పోతుంది? క్రైస్తవులకైనా హిందువులకైనా ముస్లింకైనా చేసిన పాపాలు ఎలా పోతాయి?
ఇప్పుడు క్రైస్తవ, ముస్లిం, హిందూ సంబంధం లేకుండా పాపం ఒకరికి పోవాలంటే ఒకడు ఒకరు చేసిన తప్పు ఏదైతే ఉందో ఆ తప్పుకు తగ్గ శిక్ష అనుభవించాలి. ఆ శిక్ష అనేది తప్పించుకున్నాడా మళ్ళీ వచ్చే ఇప్పుడు పాత రాజ్యాంగ చట్ట ప్రకారం తప్పించుకుని ఉండవచ్చు, కానీ ఆ కర్మ అనేది వాడిని వెంటాడుతూనే ఉంటుంది. వాడు చచ్చిన తర్వాత నరకంలో అనుభవించవచ్చు, లేదా మరో మనిషిగా పుట్టి ఆ శిక్ష తప్పుకు అనుభవించుతారు. ఇట్లా కుంభమేళలో మునగంగానే పాపాలు పోయినాయంటే నేను కూడా నమ్మను. లేదా బాప్తీసం తీసుకోగానే మునగంగానే పాపాలు పోయాయంటే నేను కూడా నమ్మను.
రైట్.
ఇవన్నీ కూడా అబద్ధాలు.
మీరు సొసైటీకి ఏదో చేయాలనే తపన అయితే నాకు కనపడుతుంది మీరు.
ఓకే.
కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే నా అడ్వైజ్ ఏంటంటే, మీరు ఏ వ్యక్తి ప్రశ్న అడిగినా, ఈవెన్ అంటే జర్నలిస్టులు అడిగినా, ఒక కామన్ మ్యాన్ అడిగినా ఆ ప్రశ్నకి సమాధానం ఇచ్చేలా మీరు తయారవ్వండి.
ఓకే.
ఫస్ట్ మీకు బైబిల్ నాలెడ్జ్ లేదు, హిందువుల గ్రంథాల గురించి, హిందూ దేవుళ్ళ గురించి నాలెడ్జ్ లేదు.
నేను బైబుల్ నాలెడ్జ్ లేదని నేను చెప్పలేదు. నేను బైబుల్ చదివాను, బైబుల్ నేను పూర్తిగా తెలుసు.
ఒకవేళ ఉంటే ఇంకా పూర్తిగా తెలుసుకోండి. ఎందుకంటే ఇప్పుడు నేను అడిగిన ఏ ప్రశ్నకి మీ దగ్గర సమాధానాలు సరిగ్గా లేవు కాబట్టి నేనేమన్నా సమాజానికి మీరు ఏదో చేయాలనే తపన మీలో కనపడుతుందని నేను అన్నా.
నేను
నేను ఒప్పుకుంటున్నా.
ఓకే.
మీ మనసులో ఏముందో మరి ఏదో చేయాలనో లేకపోతే చైతన్యపరచాలనో ఆలోచనలు ఉండబట్టే కదా మీరు వెళ్ళి గ్రామ గ్రామాలను వెళ్ళి మీరు నమ్ముకున్న సిద్ధాంతాలని ప్రచారం చేస్తున్నారు.
అవును.
సో అక్కడ ఎవడో ఒకడు నాలాంటి వాడు ఉంటాడు క్వశ్చన్ చేసేవాడు. అప్పుడు మీరు ఫూల్ అవ్వకూడదు.
మేము క్వశ్చన్ చేసి ఆన్సర్ చెప్పిన రోజులు కూడా ఉన్నాయి.
ఫూల్ అవ్వకూడదు అంటే మీరు చెప్పింది ఇప్పుడు ఎట్లా తయారైందంటే మీరు చెప్తే అక్కడ ఉన్న వాళ్ళంతా వింటున్నారే తప్ప క్వశ్చన్ ఎవడు చేస్తున్నాడు చెప్పండి?
మేము చెప్పాము కూడా అంటున్నా, మీరు చెప్పామంటున్నా. ఎన్ని వీడియోలు చూపించాలో
ఆ ఉన్న వాళ్ళలో నాలాంటి ఉంటే 100% క్వశ్చన్ చేస్తాడు.
ఏం చేస్తారు?
అప్పుడు మీరు అంటే దొరికిపోకుండా హిందూ గ్రంథాలు చదవండి, ఖురాన్ చదవండి, కుదిరితే బైబిల్ గ్రంథాలు చదవండి, వాటిల్లో ఉన్నటువంటి నాలెడ్జ్ సంపాదించుకోండి, గెయిన్ చేయండి, వాటిలో లోటుపాట్లు చదవండి, చెప్పండి, సబ్జెక్ట్తో క్రిటిసైజ్ చేయండి.
చెప్పను నేను. నేను చెప్పను నేను. అవి చదవమని నేను చెప్పను. నేను అయి చదవమని చెప్పను. హ్మ్.
ఏ ఒక్కడు కూడా మిమ్మల్ని అబ్యూజ్డ్ లాంగ్వేజ్ ఎవడో మాట్లాడు. అరే ప్రవీణ్ మాట్లాడుతున్నాడు అంటే రెఫరెన్స్లు ఇదిగోరా, రాజ్యాంగం గురించి మాట్లాడుతున్నాడంటే రాజ్యాంగంలో తప్పులు చూపిస్తూ మాట్లాడుతున్నాడు, రాజ్యాంగంలో ఇది ఉందరా అని మాట్లాడుతున్నాడు రా, బైబిల్ పట్టుకున్నాడంటే బైబిల్లో వాస్తవం ఇదిగోరా రెఫరెన్స్ తో మాట్లాడాడు రా, భగవద్గీతలో రెఫరెన్స్ ఉందిరా అని ఇట్లా రెఫరెన్స్లు చూసి సబ్జెక్ట్ వైజ్ గా మీరు ఎవరినైనా క్రిటిసైజ్ చేయొచ్చు, ఆ హక్కు మీకు ఉంది.
హ్మ్. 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 ఆ!
మీకే నాలెడ్జ్ లేక బైబిల్ గురించి, భగవద్గీత గురించి, రామాయణం గురించి, శివుడు గురించి, లేకపోతే రాముడు గురించి మీకే నాలెడ్జ్ లేక మీరు సొసైటీని ఏం చైతన్యం పరుస్తారు చెప్పండి?
హ్మ్. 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 అసలు నేను ఇది నేను చేసేదే పాస్టర్లు చేసే మోసాల గురించి బయట పెట్టడము. ఇది ఎక్స్ క్రిస్టియన్ మూవ్‌మెంట్.
నేను మిమ్మల్ని నేనేం కాదనట్లేదు.
నేను అదే చెప్తుంటే ఫస్ట్ నుంచి మళ్ళీ మీరు శివుడు దేవుడు నేనేమంటున్నా, మీరు ఫస్ట్ జర్నలిస్ట్ అన్నారు.
మీరు ఎక్స్ క్రిస్టియన్ అంటే అఫీషియల్ గా హిందువే కదా, మీరు హిందూ ధర్మం గురించి మాట్లాడుతున్నారు కదా.
ఒక నిమిషం ఆగండి. ఈ ex christian అంటే పాస్టర్లు చేసే మోసాలు అప్రమత్తం చేయడం. క్రిస్టియన్స్ గురించి హిందూ ధర్మం గురించి నేను మాట్లాడట్లేదు. మీకు అదే మీకు ఫస్ట్ నుంచి చెప్పొచ్చేదేంటంటే
అసలు మీ క్లారిటీ ఏంటి చెప్పండి? మీ క్లారిటీ, మీరు క్రైస్తవులకు వ్యతిరేక అంటే సూటిగా నేను 3-4 ప్రశ్నలు సమాధానం.
ఓకే.
మీరు క్రైస్తవులకు వ్యతిరేకి, హిందువుల పక్షపాతి అని చెప్పండి.
హ్మ్. హ్మ్.
క్రైస్తవులకు వ్యతిరేక, వ్యతిరేక అంటే కాదు అనండి, అవునానండి.
నేను చెప్తా ఆగండి. నేను చెప్తా ఆగండి. నేను చెప్తా ఆగండి. చెప్తా ఆగండి. చెప్పండి. నేను చెప్తాను.
క్రైస్తవులకు వ్యతిరేక.
క్రైస్తవులలో ప్రత్యేకంగా నన్ను అభిమానించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. క్రైస్తవంలో నాకు డొనేషన్స్ ఇచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. నా వీడియోలు చూసి అప్రమత్తమయ్యి జాగ్రత్త పడ్డ వాళ్ళు చాలా మంది ఉన్నారు. నాకు హిందువుల కంటే కూడా నాకు క్రైస్తవులే ఇష్టము. హిందువులంటే నేను సమాధానం చెప్తా, వెయిట్ చేయండి.
నేను అడిగిన ప్రశ్న అది కాదు. నేను అడిగినటువంటి ప్రశ్న
వెయిట్ చేయండి. నేను చెప్తా, వెయిట్ చేయండి. ఎవ్వరికి వ్యతిరేకి.
మీరు ఎవరికి వ్యతిరేకి?
అబద్ధాలు చెప్పి మోసాలు చేసే పాస్టర్‌లకి మాత్రమే నేను వ్యతిరేకి.
అది మీరే కాదు, నేను కూడా వ్యతిరేకినే.
వాళ్ళు బైబిల్‌లో ఉన్న ఒక వర్షన్ చెప్పి ఇంకో వర్షన్ చెప్పట్లేదు. యేసు దేవుడు కాదు. యేసు దేవుడని అబద్ధ ప్రచారం చేస్తున్నారు. వాళ్ళందరికీ నేను వ్యతిరేకి.
అంటే మీ ఆన్సర్ ఎట్లా ఉంటుందంటే, నేను సూటిగా అడుగుతున్నా, మీరు చక్కగా చెప్పండి.
హ్మ్. హ్మ్.
మీరు ఎవరైతే మోసాలు చేసే పాస్టర్లు ఉన్నారో వాళ్ళకి వ్యతిరేకి, నేను కూడా వ్యతిరేకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్ the same time హిందువుల్లో ఉన్నటువంటి దొంగ బాబాలకి మీరు వ్యతిరేక, నేను కూడా వ్యతిరేకే.
హ్మ్. వ్యతిరేకే. హ్మ్.
ముస్లింలో ఉన్నటువంటి కొంతమంది బాబాలు, దొంగ బాబాలకి మీరు వ్యతిరేకే, నేను కూడా వ్యతిరేకనే.
వ్యతిరేకే.
అది ప్రచారం చేయండి.
మతంతో సంబంధం లేదు.
మరి మీరు ఒక క్రైస్తవులనే టార్గెట్ చేయొద్దు, క్రైస్తవులనే టార్గెట్ చేయొద్దు.
హిందుత్వంలో ఉన్న అయిపోయింది కదా! అయిపోయింది కదా!
చెప్పండి,
రేపు నేను ఏ కలర్ షర్ట్ ఏసుకోవాలి చెప్పండి?
మీకు ఏది ఉంటే అది వేసుకుంటారు.
కదా! అంటే నేను ఏసుకున్న షర్టు మీరు నాకు డిసైడ్ చేయకూడదు కదా!
చేయకూడదు.
నేను ఏం ప్రచారం చేయాలి? నా విజన్ ఏంటని చెప్పి నాకు ఉంటుంది కదా!
హ్మ్.
ఇప్పుడు మీరంటే జర్నలిజం.
హ్మ్.
మీకంటూ ఒక విజన్ ఉంది.
హ్మ్.
మిమ్మల్ని కూర్చోబెట్టేసి మీరు రైల్వే ఎంప్లాయీ అవ్వండి అంటే మీరు అవ్వరు కదా! మీ విజన్, మీకు ఇంట్రెస్ట్ మీకు దాంట్లో ఉంది కదా!
హ్మ్. హ్మ్.
తర్వాత ఎవరికున్న ఇంట్రెస్ట్ వాళ్ళకుంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఏఆర్ రెహమాన్ తీసుకొని బ్యాట్ ఇచ్చి నువ్వు వెళ్లి సెంచరీ చేయకు అని చెప్పేసి ఆస్ట్రేలియా క్రికెట్‌కి పంపలేరు కదా!
హ్మ్.
ఇప్పుడు సచిన్ టెండూల్కర్‌కి మీ మ్యూజిక్ వచ్చి నువ్వు క్రికెట్ వద్దు వెళ్ళి మ్యూజిక్ చేయమని చెప్పలేరు కదా!
అంటే ఆ! హ్మ్.
ఎవరికున్న టాలెంట్, ఎవరికున్న విజన్, ఎవరికి ఏం చేయాలో అది ఉంటది కదా! నాకున్న విజన్ ఏంటంటే మీకు స్ట్రెయిట్‌గా సూటిగా చెప్తున్నాను. నాకు హిందువుల కంటే కూడా నాకు క్రైస్తవులే నాకు ఇంపార్టెంట్. ఎందుకంటే క్రైస్తవ కమ్యూనిటీ వచ్చి ఉన్నాను కాబట్టి నా క్రైస్తవులందరూ అమాయకులు. వాళ్ళందరూ కూర్చోబెట్టి చెప్తే మారే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
కుండబద్దలు కొట్టేశారు.
వాళ్ళు
కుండబద్దలు కొట్టేశారు.
అయిపోయింది. ఇంకేముంది ఇంకా దాని గురించి ఎక్స్ప్లెనేషన్ ఏముంది? మీరు క్రైస్తవుల్ని టార్గెట్ చేస్తారు, క్రైస్తవులే మీ టార్గెట్.
టార్గెట్ నీ క్రైస్తవులు టార్గెట్.
మిగతా హిందువుల జోలికి హిందువుల బాబాల గురించి నేను మాట్లాడను, క్రైస్తవుల్లో దొంగ బాబాల గురించి నేను మాట్లాడను.
అదే చెప్తున్నా, హిందూ బాబాల గురించి మాట్లాడే వాళ్ళు హిందూ
మీ టార్గెట్ క్రిస్టియానిటీ. ఓకే, కుండబద్దలు కొట్టేశారు, రైట్, క్లారిటీ అయిపోయింది.
క్రిస్టియానిటీ టార్గెట్ నాది.
ఓకే కదా,
క్రిస్టియన్ ex christian, క్రిస్టియానిటీ నా టార్గెట్.
ఓకే రైట్, క్లారిటీ అయిపోయింది.
రామాయణం గురించి, శివుడి గురించి, భాగవత గురించి నేను ఎప్పుడు కూడా నా ex christian ఛానల్లో ఒక్కటి కూడా రాముని గురించి చెప్పింది, కృష్ణ గురించి చెప్పింది ఒక వీడియో చూపించండి. లేదు, నాకైతే లేదు. నేనేం చెప్పాలి? నేను చెప్పాలనుకున్న పాయింట్ ఏంటంటే పాస్టర్లు అబద్ధ ప్రచారాలు చేస్తున్నారు, బైబిల్ ఇలా ఉంది, ఇది నిజమని చెప్పి తెలుసుకోండి, క్రైస్తవులారా అలర్ట్ అవ్వండి, ex christian క్రిస్టియన్స్ అలర్ట్ అవ్వండి. ఇది ఓ క్రైస్తవుడు మేలుకొని పెట్టుకున్నా కానీ ఓ హిందూ మేలుకొని నేను పెట్టుకోలేదు. ఇది పాయింట్. క్రైస్తవులు నా టార్గెట్. నా క్రైస్తవులందరూ కూడా కూర్చోబెట్టి చెప్తే ఆన్ the spot మారే వాళ్ళు చాలా మంది ఉన్నారు. 14 సంవత్సరాల నుంచి చర్చికి వెళ్ళిన వాళ్ళు ఒక్క గంట నా వీడియోలు చూసి మారిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఏం సార్?
మా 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 అక్క కొడుకే ఉన్నాడు, నన్ను కొడదాం చంపేద్దాం అనుకున్నాడు ఫస్ట్ నా వీడియోలు చూసి. ఇప్పుడు అతను నాకు అభిమానంగా మారారు. ఫస్ట్ ఏంది యేసు గురించి ఇట్లా మాట్లాడుతాడు, బైబిల్ గురించి ఇట్లా మాట్లాడుతాడు, ఏంది బావని అది అని చెప్పేసి మా అక్క కొడుకే నన్ను కొడదాం అనుకుని మా ఊర్లో అనుకున్నాడు వాళ్ళ ఊర్లో. కానీ ఇప్పుడు నా వీడియోలు చూడంగా చూడంగా నా వీడియోలు చూసి పాస్టర్లు చెప్పేది కంపేర్ చేసుకొని తర్వాత బైబిల్ చదివి ఓహో ఇలా ఉందా అలా ఉందా, అరే ప్రవీణ్ మామ తప్పుగా అర్థం చేసుకుని చెప్పి నాకు క్షమాపణ చెప్పినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. మా అక్క కొడుకు లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు సమాజంలో. ఈ ఒకటి ప్లాట్ఫామ్ చూపిస్తే క్రిస్టియన్స్ అందరికీ ఇది చదువుకున్న పిల్లల దగ్గరికి, స్టూడెంట్స్ దగ్గరికి, క్రైస్తవులందరికీ వెళ్తే వాళ్ళు ఇప్పుడు మీకు తెలియట్లేదు ఎంతమంది దయ్యాలని చెప్తూ జనాలు మోసం చేస్తున్నారు. క్లోరోఫామ్ ఇచ్చి ఎంతమంది అమాయకుల్ని మీరు టచ్ అనగానే కింద పడేసి ఆడపిల్లలందరూ గెలగెల కొట్టుకుంటా ఉన్నారు. వాళ్ళందరినీ మీరు ఎందుకు ప్రశ్నించట్లేదు? వాళ్ళందరినీ మతం పేరుతో మొత్తము నేను 100 నా కాడ పెన్ డ్రైవ్ ఉంది.
100% అలా చేసే ఎవరైనా సరే తప్పే.
పెన్ డ్రైవ్లో మొత్తము దగ్గర దగ్గర 40 మంది పాస్టర్లకు సంబంధించి మేము దయ్యాల వల్ల కొడుతున్నాం, చేతబడులు చేసే వాళ్ళు వల్ల కొడతామని ఉన్నాయి. ఇప్పటికిప్పుడే వీల్ చైర్ మీద వచ్చి లేచి పరిగెత్తిన సందర్భాలు ఉన్నాయి. అవి నిజమని చెప్పి నమ్మి ప్రాణాలు పోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీరు వాటిని ఎందుకు ప్రశ్నించారు? మీరు వాటి గురించి ఎందుకు వీడియోలు పెట్టారు? ఆ తర్వాత ఇటువంటి పాస్టర్లు కేవలం మతం పేరుతో కుటుంబాల మధ్య కలహాలు ఎలా సృష్టి అవుతున్నారో నాకు తెలుసు. మీరు ఊహించిన దానికంటే కూడా మీకు 100 రెట్లు క్రైస్తవ పాస్టర్ ప్రమాదకరం. ఈ దేశంలో అత్యంత మెయిన్ ప్రమాదకరం ఏంటంటే ఈ క్రైస్తవ పాస్టర్లు, ఈ మత మార్పిడి, ఈ క్రైస్తవ మతం నేర్పించే బోధనలే ప్రమాదకరం. మీకు తెలుసా? నేను చూసా, మా పిన్ని దగ్గరకు వచ్చి ఇట్లా కడుపు మీద చేపెట్టి మీకు ఆడపిల్ల పుడుతుంది, మగపిల్ల పుడతాడు, నేను యేసు ప్రభుని అడిగి చెప్తానని చెప్పేసి నా కళ్ళ ముందు అన్నాడు 8th క్లాస్లో. ఎంతవరకు కరెక్ట్ ఇవన్నీ? వాళ్ళు మతం మార్చడం కోసం భార్యాభర్తల మధ్య గొడవలు సృష్టిస్తారు, అన్నదమ్ముల మధ్య, అక్కా చెల్లెల మధ్య రాకపోకలు ఉండవు, ఎన్ని బంధుత్వాలు విడిపోతాయి. ఆడపిల్లలు ఎంతమంది మీకు బయటకు వచ్చినాయి. మొన్న ఒక అమ్మాయిని యేసు ప్రభుని చూపిస్తా అని చెప్పి ప్రెగ్నెన్సీ చేశారు. అట్లాంటి చేపించుకునే చాలా ఉన్నాయి, కానీ బయటకు వచ్చి తక్కువే. ఆడపిల్లలు లొంగ తీసుకునే ఎన్ని ఉన్నాయి? బైబిల్ వచనాలు చూపించి మేము స్వస్థతలు చేస్తాం, మాకు దేవుడు ఇవి ఎన్ని ఉన్నాయి.
ఆడపిల్లల్ని లొంగ తీసుకునే ప్రతి మతంలో ప్రతి బాబా చేస్తున్నాడు, ప్రతి పాస్టరు చేస్తున్నాడు.
నేను ఈ పాస్టర్ది బయట రావట్లా.
ఇక్కడ మీతో ప్రాబ్లం ఏంటంటే మీరు ఒక క్రిస్టియానిటీలో ఉన్నటువంటి మా వాళ్ళని మాత్రం మూడు ఉన్నారు కాబట్టి, మరి హిందువుల్లో కూడా మీరంతా సెక్యులరిజము లేకపోతే అందరూ బాగుండాలి, ఏ తప్పు చేసిన వాడు ఎవరినైనా నేను క్రిటిసైజ్ చేస్తాను, వాడిని కడిగేస్తాను, ప్రశ్నిస్తాను, చీరేస్తాను అని మీరు అనుకుంటే మిగతా వాళ్ళల్లో కూడా, మిగతా కులాల్లో తప్పులు చేసే వాళ్ళని కూడా మీరు క్వశ్చన్ చేయాలి.
నేను క్రిస్టియానిటీ బయట పెట్టడానికి ఉన్నా. నేను క్రిస్టియన్ చేసే వాటి ఉన్నా. నేను సెక్యులరిజం పాటించట్లేదు. ఎక్స్ క్రిస్టియన్ అనేది ఇక్కడ కులంతో సంబంధం లేదు.
Not only క్రిస్టియన్.
ఇప్పుడు కులంతో సంబంధం లేదు. ఇక్కడ చెప్పేదంటే క్రిస్టియన్స్ చేసే ఫ్రాడ్స్ ఎక్స్పోజ్ చేయడానికి మాత్రమే నేను ఉన్నా.
రైట్ Praveen గారు, రైట్, మీరు చెప్పాల్సింది చెప్పారు, ప్రజలు డిసైడ్ చేస్తారు.
మెయిన్ ఇది మెయిన్. ఓకే. ఓకే.
నా ప్రశ్నలకి మీరు చెప్పిన సమాధానాలు కరెక్ట్ అయినా లేకపోతే నేను తప్పు అడిగానో ఏదైనా ఉంటే అల్టిమేట్గా ప్రజాస్వామ్యంలో ప్రజలే న్యాయ నిర్ణేతలు.
ఓకే.
దీని మీద వాళ్ళ అభిప్రాయాలు కూడా తెలుసుకుందాం, కామెంట్లు కూడా చూద్దాం మనం.
తప్పకుండా. తప్పకుండా.
చూసి కుదిరితే వాళ్ళ కామెంట్లు చూసి వాళ్ళ అభిప్రాయాలు చూసి కుదిరితే మరొక ఇంటర్వ్యూ చేద్దాము, మరొక పాస్టర్తో కూడా డిబేట్ పెట్టే ప్రయత్నం అయితే చేస్తాను.
మళ్ళీ ఇంటర్వ్యూ చేద్దాం. తప్పకుండా చేద్దాం. తప్పకుండా.